మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఆంగ్లేయుల పాలన నుండి భారతదేశానికి స్వతంత్రం సాధించిన నాయకులలో అగ్రగణ్యుడు. ప్రజలు అతన్ని మహాత్ముడని, జాతిపిత అని గౌరవిస్తారు. సత్యం, అహింసలు గాంధీ నమ్మే సిద్ధాంత మూలాలు. సహాయ నిరాకరణ, సత్యాగ్రహము అతని ఆయుధాలు. కొల్లాయి కట్టి, చేతకర్రబట్టి, నూలు వడికి, మురికివాడలు శుభ్రం చేసి అన్ని మతాలు, కులాలు ఒకటే అని చాటాడు. మహాత్మా గాంధీ చెప్పిన సూక్తులు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
Jump. Audio Jungle.
ప్రపంచంలో మనిషి అవసరాలకు తగినంత సంపద ఉంది, కానీ మనిషి అత్యాశకు లేదు. తృప్తి ప్రయత్నంలో ఉంటుంది, ప్రాప్తిలో కాదు. నిండు ప్రయత్నమే నిండు విజయం. అన్ని మతాల సారాంశం ఒకటే, వారి విధానాలు మాత్రమే భిన్నం. నువ్వు ప్రపంచంలో చూడాలనుకునే మార్పు ఖచ్చితంగా నువ్వే అయి ఉండాలి. నువ్వు నన్ను బంధించగలవు, హింసించగలవు, ఈ శరీరాన్ని కూడా నాశనం చేయగలవు, కానీ నువ్వు నా మనసును ఎప్పటికీ బంధించలేవు. ఒక మనిషి తన ఆలోచనల యొక్క ఉత్పత్తి మాత్రమే. వాడు ఏమి ఆలోచిస్తాడో వాడు అదే అవుతాడు. కన్నుకు కన్ను తీసుకుంటూ పోతే చివరికి మిగిలేది ఒక అంధ ప్రపంచమే. చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి అహింస అనే ముసుగు ధరించడం కంటే మన హృదయాల్లో హింస ఉన్నప్పుడు హింసాత్మకంగా ఉండటమే మంచిది. నిన్ను నువ్వు కనుగొనడానికి గల ఉత్తమ మార్గం ఇతరుల సేవలో నిన్ను నువ్వు కోల్పోవడం. ముందు వారు నిన్ను విస్మరిస్తారు, తర్వాత వారు నిన్ను చూసి నవ్వుతారు, తర్వాత వారు నీతో పోరాడతారు, తర్వాత నువ్వు గెలుస్తావు. ఒకప్పుడు నేను నాయకత్వం అంటే కండలు అనుకున్నాను, కానీ ఇప్పుడు అది మనుషులతో మమేకం కావడం. మనిషి తన తోటివారి సంక్షేమం కోసం ఎంత పని చేస్తాడో అంత గొప్పవాడు అవుతాడు. ఒక సున్నితమైన పద్ధతిలో నువ్వు ప్రపంచాన్ని ఒక ఊపు ఊపవచ్చు. నువ్వు ఆలోచించేది, చెప్పేది, చేసేది సామరస్యంగా ఉన్నప్పుడే ఆనందం. ఆరోగ్యమే అసలైన సంపద, బంగారం వెండి మొక్కలు కాదు. పిరికివాడు ప్రేమను ప్రదర్శించలేడు, అది ధైర్యవంతుల ప్రత్యేక హక్కు. ఒక దేశం గొప్పతనం దాని జంతువులను చూసుకునే విధానాన్ని బట్టి అంచనా వేయవచ్చు. నిజాయితీ గల అసమ్మతి పురోగతికి మంచి సంకేతం. బలహీనులు ఎప్పటికీ క్షమించలేరు, క్షమాపణ అనేది బలవంతుల లక్షణం. నువ్వు రేపే చనిపోతావు అన్నట్లు జీవించు, నువ్వు ఎప్పటికీ జీవిస్తావు అన్నట్లు నేర్చుకో. ఎక్కడ ప్రేమ ఉంటే అక్కడ జీవితం ఉంటుంది.